ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు స్పష్టతకొచ్చింది. NSUI president Balmoori Venkat, TPCC president Mahesh Kumar Goud అధికారికంగా ప్రకటించింది. నిన్నటి వరకు అద్దంకి దయాకర్, balmoor venkat పేర్లు ప్రచారంలో ఉండగా చివరి నిమిషంలో అద్దంకి స్థానంలో మహేశ్వర్ గౌడ్ పేరు తెర మీదకి వచ్చింది. ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో చివరి నిమిషం వరకు ఉత్కంఠ నెలకొంది. రేపటితో నామినేషన్లకు గడువు ముగియనున్న నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్, balmoor venkat పేర్లను ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు స్పష్టతకు వచ్చింది. NSUI president Balmoori Venkat, TPCC president Mahesh Kumar Goud అధికారికంగా ప్రకటించారు. నిన్నటి వరకు అద్దంకి దయాకర్, balmoor venkat పేర్లు ప్రచారంలో ఉండగా చివరి నిమిషంలో అద్దంకి స్థానంలో మహేశ్వర్ గౌడ్ పేరు తెర మీదకి వచ్చింది. మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ నరేష్ అందిస్తారు. నరేష్.
సుమిత్ర, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. నిన్నటి నుంచి కూడా ఎన్నో మలుపులు తిరిగింది. ఎందుకంటే మొదట అద్దంకి దయాకర్తో పాటు మహేష్ కుమార్ గౌడ్ పేర్లను ఖరారు చేశారు. 2 రోజుల క్రితం కూడా దాదాపుగా వాళ్ళిద్దరే నామినేషన్ వేస్తారు అని చెప్పి కూడా ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చారు. గాంధీ భవన్ వర్గాలు కూడా PCC working president Mahesh Kumar Goud, party general secretary Addanki Dayakar వీళ్ళిద్దరూ ఎమ్మెల్సీలుగా కాంగ్రెస్ పార్టీ వీళ్ళ పేర్లను ఖరారు చేయబోతుంది అని చెప్పి కూడా ఒక ప్రచారం కూడా జరిగింది. అనూహ్యంగా 24 గంటల తర్వాత నిన్న కొత్తగా balmoor venkat పేరు తెర మీదకి వచ్చింది. బల్మూరు వెంకట్తో పాటు అద్దంకి దయాకర్ వీళ్ళిద్దరికీ ఎమ్మెల్సీలుగా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్గా మహేష్ కుమార్ గౌడ్కు ప్రమోషన్ ఇస్తున్నారు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ను తప్పించి మహేష్ కుమార్ గౌడ్ స్థానంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న బల్మూరు వెంకట్ను ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తారు అని చెప్పి నిన్న ప్రచారం జరిగింది. అదే సమయంలో కాంగ్రెస్ ఆ పెద్దలు కూడా అద్దంకి దయాకర్కు, బల్మూరు వెంకట్కు వీళ్ళిద్దరికీ కూడా ఫోన్లో సమాచారం అందించారు. మీరు నామినేషన్లు వేసేందుకు సిద్ధంగా ఉండాలి అని చెప్పి కూడా వాళ్లకు ముందస్తుగా సమాచారం ఇచ్చినట్టుగా ఆ ప్రచారం అయితే సాగింది. కానీ అనూహ్యంగా చివరి నిమిషంలో అద్దంకి పేరు పక్కకు పోయింది. అద్దంకి దయాకర్ను తప్పించి బల్మూరు వెంకట్కు ఆ టికెట్ను కన్ఫర్మ్ చేశారు. అంటే ఎమ్మెల్సీలుగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు Balmoori Venkat, PCC working president Mahesh Kumar Goud పేర్లను ఖరారు చేస్తూ ఏఐసిసి ఒక ప్రకటన అయితే జారీ చేసింది. అయితే ఎందుకు అద్దంకి దయాకర్ పేరు చివరి నిమిషంలో డ్రాప్ చేయాల్సి వచ్చింది అన్న అంశానికి సంబంధించి ఆ గాంధీ భవన్లో అయితే ఎన్నో రకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఒకటి, అద్దంకి దయాకర్ను ఈ దఫా వరంగల్ పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయించబోతా ఉన్నారు. ఎందుకంటే ఆ వరంగల్ పార్లమెంట్ సూట్ అయిన అభ్యర్థి లేకుండా పోయారు. వరంగల్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య మరోసారి టికెట్ ఆశిస్తున్నప్పటికీ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఒక యువ నాయకునికి అవకాశం కల్పిస్తే కనుక ఖచ్చితంగా వరంగల్లో కాంగ్రెస్ పార్టీ ఆ సీటును సునాయాసంగా గెలుచుకోగలుగుతుంది. ఆ ఉద్దేశంతో పార్టీ గొంతుకగా వాణిగా బాణీగా వ్యవహరిస్తున్న అద్దంకి దయాకర్ను వరంగల్ ఎంపీగా బరిలోకి దింపితే కనుక గన్షాట్గా వరంగల్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలుగుతోంది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జేకేతనం ఎగరవేసింది కాబట్టి అద్దంకి దయాకర్ సునాయాసంగా అక్కడ గెలవగలుగుతారు. అటువంటి అద్దంకి దయాకర్ సేవలను జాతీయ స్థాయిలో వినియోగించుకోవాలంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీగా ఆయన సేవలను రాష్ట్రానికే పరిమితం చేయకుండా ఢిల్లీ స్థాయిలో ఆయన సేవలను వినియోగించుకునేందుకే అద్దంకి దయాకర్ పేరును ఇప్పుడు డ్రాప్ చేశారు అన్న ఒక వాదన వినిపిస్తూ ఉంది. అదే ఆ సమయంలో మరొక వాదన ఏంటంటే ఇప్పటికే తెలంగాణలో మాల సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత కల్పించారు. మాదిగలకు ప్రాధాన్యత కల్పించకుండా మరోసారి ఆ అద్దంకి దయాకర్కే, మాల సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్కే ఎమ్మెల్సీ స్థానం ఇస్తే కనుక మాదిగలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు. వారితో పాటు స్పీకర్గా మాల సామాజిక వర్గానికి చెందిన ప్రసాద్ కుమార్ స్పీకర్గా ఉన్నారు. కానీ మాదిగ ఉపకులానికి చెందిన, అంటే మాదిగ సామాజిక వర్గానికి చెందిన దామోదర రాజనరసింహ ఒక్కరే మంత్రిగా ఉన్నారు. ఇప్పటికే మాదిగలు కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే మాలల జనాభాతో పోలిస్తే మాదిగ సామాజిక వర్గం జనాభా దాదాపు 2-3 రెట్లు అధికంగా ఉంటుంది. అటువంటి మాదిగలను కాంగ్రెస్ పార్టీ చిన్నచూపు చూస్తుంది అన్న ఒక ప్రచారాన్ని ఇప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు చేపట్టాయి. అందులో భాగంగా ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడిగా ఉన్న మందకృష్ణ మాదిగ ఈ దఫా బీజేపీ మద్దతుతో ఎంపీగా పోటీ చేయాలి అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా బీజేపీ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఆ నేపథ్యంలోనే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పెరేడ్ గ్రౌండ్లో స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీతో మాదిగల విశ్వరూప మహాసభ పేరుతో మందకృష్ణ మాదిగ మనమంతా బీజేపీకే ఓటేయాలి, జై మోడీ జై బీజేపీ అన్న ఒక నినాదం ఇచ్చిన నేపథ్యంలో మరోసారి కాంగ్రెస్ కనుక మాదిగలకు ప్రాధాన్యతనివ్వకపోతే మొత్తము మాదిగలు మొత్తం వన్ సైడెడ్గా బీజేపీ వైపు ఓట్లు వేస్తే కనుక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలవుతుంది అన్న ముందస్తు అంచనాతోనే మాదిగలకు అధిక ప్రాధాన్యత కల్పించాలన్న అంశంతోనే మాల సామాజిక వర్గానికి సంబంధించిన అద్దంకి దయాకర్ను పక్కన పెట్టారు అన్న మరొక అభిప్రాయం కూడా వ్యక్తమవుతా ఉంది. ఈ రెండు అభిప్రాయాలతో పాటుగా మరొక కీలకమైన అంశం ఏంటంటే మహేష్ కుమార్ గౌడ్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ 2014, 18, 2023 ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో చివరి నిమిషంలో మహేష్ కుమార్ గౌడ్కు టికెట్ మిస్ అయింది. ఆ ఎంపీగా కూడా నిజామాబాద్ ఎంపీగా ఆయన టికెట్ ఆశిస్తున్నప్పటికీ కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్న జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ దఫా నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు న్యాయం కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరుగుతుంది, 50% పైగా జనాభా ఉన్న బీసీలకు న్యాయం చేయాలంటే బీసీలకు ఆకట్టుకోవాలంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్కు ఎమ్మెల్సీ ఇచ్చి పెద్దల సభకు పంపించినట్టయితే బీసీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ వెనక ర్యాలీ అవుతారు అన్న ఒక అభిప్రాయం వ్యక్తం అవుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎన్ఎస్యుఐ నేపథ్యం ఉన్న ఇద్దరు వ్యక్తులు పెద్దల సభలో అడుగుపెట్టబోతా ఉన్నారు. ఒకటి ఎన్ఎస్యుఐ ప్రస్తుత అధ్యక్షునిగా పనిచేస్తున్న balmoor venkat అయితే, రెండు గతంలో 1990 దశకంలోనే ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిన మహేష్ కుమార్ గౌడ్ పెద్దల సభకు అడుగుపెట్టబోతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక జనరల్ కేటగిరీకి చెందిన వ్యక్తి ఇద్దరికి కూడా పెద్దల సభకు పంపించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రకటన అయితే చేసింది. అయితే అద్దంకి దయాకర్కు సంబంధించి ఇప్పటి వరకైతే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకైతే పలువురు పెద్దలు అద్దంకి దయాకర్ను ఫోన్ లైన్లో సంప్రదించే ప్రయత్నం చేశారు. అద్దంకి దయాకర్ను బుజ్జగిస్తూ ఉన్నారు. నీకు ఎమ్మెల్సీ కంటే గౌరవప్రదమైన పదవి, పెద్ద పదవి నీకు దక్కబోతుంది కాబట్టి మీరు అడ్జస్ట్ కండి అని చెప్పి కూడా అద్దంకి దయాకర్కు బుజ్జగిస్తున్నట్టుగా మనకు సమాచారం అంతా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎన్నో ట్విస్టులు, నాటకీయ పరిణామాలు, మలుపుల అనంతరము ఎట్టకేలకు ఎమ్మెల్యే కోటాలోని 2 ఎమ్మెల్సీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఒకటి ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు balmoor venkat, 2 PCC working president Mahesh Kumar Goud పేర్లను అధికారికంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించేసింది. రేపు 3 గంటల లోపు ఈ ఇద్దరు నేతలు కూడా నామినేషన్లు వేస్తారు. Sumitra.
Right, thank you Naresh for the updates.